Daiva stuti భక్తిసుధారసపద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మాతా అన్నపూర్ణాదేవి సంస్తుతి శార్దూల వృత్తపద్యంలో స్వీయ రచన పఠనము. నిత్యానందకరీ వరాభయకరీ నిస్తుల్య తేజస్విని సత్యంబెంతటి ఖ్యాతి పొందితివి ఈశానీ విశాలాత్మికాగా అత్యంతాద్భుత సన్నివేశము గదా యాచించె భిక్షన్ శివుండు అత్యంతాదరమీదలంచి సతికిన్ అంబా అన్నపూర్ణ నతుల్. ఆం ఆం. శ్రీ మాతా అన్నపూర్ణాదేవి ఎల్లవేళలా ప్రసన్నంగా ప్రహ్లాదంగా ఉండే జనని. నిజముగా చాలా అద్భుతమైన దృశ్యము. అనన్య సామాన్య కీర్తిని స్వంతమైనది. పరమేశ్వరుడి నుండి భిక్షను స్వీకరించాడు కదా తల్లి. సర్వేశ్వరుడు సతికి మర్యాదను ఇచ్చి ధాత్రిలో అందరూ ఈ విధముగా ఉండాలని చాటి చెప్పినట్లున్నది కదా. జై మాతా అన్నపూర్ణ. స్వస్తి. శ్రీ గురు దత్తాత్రేయ సంస్తుతి మత్తేభ వృత్త పద్యంలో స్వీయ రచన పఠనము. గురుదత్తా నిన్ను భక్తి గొల్చునెడ కల్గున్ జ్ఞానమో సద్గురు స్మరణం చేసిన శ్రద్ధ నిత్యము మదిన్ సద్బుద్ధి సంప్రాప్తమౌ పరమాత్మా పరమాప్త ధీవర దయాబారగా నిగూఢా ప్రభో కరముల్ మోక్షద నీదు మూర్తికి నీ నిష్కామున్నొనర్చంగదే. ఆ ఆ ఆ ఆ గురు దత్తాత్రేయ స్వామి, నిన్ను భక్తితో కొలిచిన జ్ఞానవంతుడగును, నిత్యమును స్మరించిన సద్భుక్తి సంప్రాప్తమగును. అతి నిగూఢమైన జ్ఞానవంతమైన చరిత్ర కలిగిన స్వామి, నీ దివ్యమూర్తికి సదా సాదర నమస్సుమాంజలులను అర్పించెదను. నన్ను నిష్కాముని చేసి అనుగ్రహించవలసినదిగా ప్రార్థన. జై గురుదత్త. స్వస్తి.